యేసుక్రీస్తు మీ అందరికీ నా వందనాలు. ఇదైన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయం ముప్పై ఆరో వచనం చదువుకుందాము. అప్పుడు అందరం ధైర్యం తెచ్చుకుని ఆహారం పుచ్చుకునిరి.
ఎపిసోడ్ పద్దెనిమిది వందల ముప్పై నాలుగు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. అభినందనలు ఎందుకు అంటే మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు. ఈ రోజుల్లో ఓపికగా దేవుని సందేశం వినేటట్టుగా లేరు ప్రజలు. సందేశానికి ఎవరు ఆసక్తి చూపించడం లేదు. సంగీతం మీద, పాటల మీద ఆసక్తి చూపిస్తున్నారు. ప్రజలకు కావాల్సిన పాటలు, సందేశం ఎవరికి అవసరం లేదు. ఒకవేళ సందేశం అన్నా కానీ పెద్ద పెద్ద దైవజనులు, పాపులర్ దైవజనులు అన్న వాళ్ళే వింటారు. కానీ మాబోటి సామాన్యులైన దైవజనుల యొక్క మాటలు వినే అటువంటి అవకాశాలు లేవు. సరే, దేవుని స్తోత్రం. ఏదేమైనప్పటికీ మీరు మీ అమూల్యమైన సమయం కేటాయిస్తున్నారు. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహింపరుస్తున్నాను. ఈ దినమంతా మీకు ఆశీర్వాదకరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఒకరోజు తర్వాత, రేపటి తర్వాత అనగా ఎల్లుండి ఒక్కరోజు మాత్రం గ్యాప్ ఉంది. పన్నెండో తేదీ మనకు టౌన్ హాల్లో, మన పట్టణంలోని మన టౌన్ హాల్లో జరగబోతున్నట్టు ప్రత్యేకమైనటువంటి ఉజ్జీవ కూడిక. ఈ కూడిక మీ కూడికగా భావించి ఒక ఫంక్షన్ లాగా భావి కూడికి రావద్దు, ఒక ఫంక్షన్కి వచ్చినట్టు రండి. అనగా ఏదో బాగా అలంకరించుకొని రమ్మని కాదు, ప్రభు పరిచర్యను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో కూడా మీరు రావచ్చు. ఆ హాల్ రెంట్ లేకపోతే ఇతర అన్ని ఖర్చులు ఉంటాయి. మీ వంతుగా మీరు మొత్తం మీరే స్పాన్సర్ చేయమని చెప్పడం లేదు. స్పాన్సరింగ్ అనే మాట రాకూడదు. మీరు వస్తున్నారు, ఆత్మీయంగా దీవించబడుతున్నారు. ఆర్థికంగా మీరు దీవించబడిన దాంట్లోంచి ఏదైనా ఆఫరింగ్ ఇవ్వడం ద్వారా పరిచర్య సాఫీగా సాగుతుంది. కొన్నిసార్లు పరిచర్య, మహిమకరమైనటి పరిచర్య మొరాయించినట్లుగా కొన్నిసార్లు వాహనాలు స్టార్ట్ కానట్టుగా అలా ఉంటుంది. కొన్నిసార్లు స్ట్రగుల్ చేస్తాం, స్ట్రగుల్ ఉంటుంది. ఈ స్ట్రగుల్లోంచి ఒక సాఫ్ట్గా మినిస్ట్రీ సాగడానికి మీ వంతు మీ సహకారం కావాలి. పరిచర్య అంటే నా ఒక్కడిది కాదు, పరిచర్య అంటే నేను ఒక్కడిని కాదు. మీరు రాజులైన యాజక సమూహమై ఉన్నారు కనుక ఈ పరిచర్యలో మీరు పాలు భాగస్తులై ఉన్నారు. మీరు ఈ పరిచర్యలో ఇన్వాల్వ్ కావచ్చు. ఇన్వాల్వ్ ఇది మీ మినిస్ట్రీగా మీరు భావించి ఈ మీటింగ్స్లో మీరు పాల్గొనవచ్చు. అదే ఏదైనా పెద్ద సంస్థ వాళ్ళు వాళ్ళు ఆహ్వానం చేస్తే వాలంటీర్స్గా వెళ్ళడానికి ఇష్టపడతారు. ఇక్కడ మిమ్మల్ని వాలంటీర్స్గా రమ్మని పిలవడం లేదు. ఇక్కడ కార్యకర్తలుగా, ఇక్కడ క్రీస్తు యొక్క జత పనివారుగా ఉండడానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇది డినామినేషన్కి సంబంధం లేదండి. డినామినేషన్లకు అతీతమైనటువంటి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం, ఉద్యోగ కార్యక్రమానికి కాస్త రివైవ్ కావడానికి. అలాగనే వాగ్దాన కూడిక కాదు. వాగ్దానాలు మీరు తీసేసుకుంటారు, మళ్ళీ ప్రత్యేకమైన వాగ్దాన కూడిక అవసరం లేదు. బైబిల్లో చాలా వాగ్దానాలు ఉన్నాయి. ఒకవేళ ఆ రాత్రి దేవుడు ఏం పలికిస్తాడో తన దాసుల ద్వారా, నా ద్వారా మరియు బ్రదర్ ప్రభుకుమార్ గారి ద్వారా ఏం పలికిస్తాడో మరి దాంట్లో వాగ్దానాలు ఉండొచ్చు. బైబిల్లో చాలా వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలు ఒకటి మీరు సొంతం చే ఒకటి కాదు చాలా సొంతం చేసుకోవాలి. మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే దానికి కావాల్సింది ఒక్క వాగ్దానం కాదు, మూడు వందల అరవై ఐదు వాగ్దానాలు కూడా కావాలి మనకు. అలాగని మూడు వందల అరవై ఐదు వాగ్దాన కార్డులు ఇవ్వండి అని మీ పాస్టర్ గారిని ఇబ్బంది పెట్టారనుకోండి, మీ స్థానిక సంఘాన్ని సంఘ కాపరిని ఇబ్బంది పెట్టారనుకోండి, అది ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది. ఒక కార్డు ఇవ్వడమే కష్టమైనప్పుడు మూడు వందల అరవై ఐదు కార్డులు ఇవ్వాలంటే ఎంత కష్టం ఆలోచించండి. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము దేవుని మాటలు వినబోతున్నాం. దేవుని మాటలు వినాలి. వినడం వల్ల విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం వల్ల విజ్ఞాపన చేస్తాం. విజ్ఞాపన చేయడం వల్ల మనం ప్రభు దగ్గర నుంచి వనరులు పొందుకుంటాం. కాబట్టి వినడం అనేది బేసిక్ స్టెప్, ఫండమెంటల్ స్టెప్, అది ప్రాథమికమైనటువంటి మెట్టు. ఈ మెట్టులోంచి మనం మెల్లగా మెల్లగా పైకి వెళ్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే పన్నెండవ తేదీ జరిగేటువంటి మీటింగ్ మిమ్మల్ని అందరినీ ఇప్పటికే ఇంచుమించు ఒక పది సార్లు నా ఆహ్వానించుంటాను, మరలా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. మీరు రావాలి, వచ్చి దేవుని మాటలు వినాలి, ఆత్మీయంగా అక్కడ ప్రార్థనలో మీరు పాల్గొనాలి. మా సహోదరి సహోదరులు వర్షిప్ చేస్తారు, ఆ వర్షిప్లో మీరు పాలు పంపులు పొందుకోవాలి. కరెక్ట్గా ఎనిమిది గంటలకి వాక్య సందేశానికి సమయం ఇస్తాం. కాబట్టి ఈలోపు ఇంచుమించు one and half hour songs and praise and worship ఉంటుంది. కాబట్టి ఎంజాయ్ చేయొచ్చు మీరు సాంగ్స్ని. ఆర్కెస్ట్రా ఉంటుంది, మన సోదరులు పాడతారు. పాడగలిగినటువంటి సోదరుడు, దేవుని కృప కలిగినటువంటి బ్రదర్ షాలేం రాజు పాడుతున్నాడు. అలా పాడగలిగిన వాళ్ళు మా పిల్లలు, చర్చ్ మెంబర్స్, వీళ్ళందరూ పాడుతున్నప్పుడు మీరు కలిసి పాడొచ్చు, మీరు రావచ్చు ఆ టీంలో, మీరు కూడా వాళ్ళతో కలిసి పాడొచ్చు. కార్యక్రమాలు కొంతమంది చేయాలి, అందరం కలిసి చేయాలి. ఇది దేవుని కార్యక్రమం, దైవ కార్యం కనుక మీరందరూ పాలిభాగస్తులు కావచ్చు, మీరందరూ పాలిభాగస్తులు కావాలని కోరుకుంటున్నాను.
దేవుడి పెళ్ళికి ఊర్లో వాళ్ళందరూ పెద్దలని సామెత. మళ్ళీ ఈ సామెతను మన ఆత్మీయంగా విశ్లేషించి ప్రశ్నించొద్దు. దేవుడి పెళ్ళి ఏంటండి? దేవుడి పెళ్ళి అయితే ఎవరితో పెళ్ళి అంటే ఒక లోక కళ్యాణము అనే ఉద్దేశంతో చెప్పారు అంతవరకే. కానీ కామన్గా జరిగేటువంటి వివాహానికి అందరూ పెద్దలే. ఫలానోళ్ళ ఇంట్లో పెళ్ళి అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెద్దలు ఉంటారు, బయట వాళ్ళందరూ మేము పెద్దలుగా ఉంటామంటే ఎలా ఉండనిస్తారు? కాబట్టి ఈ కామన్ కార్యక్రమానికి, ఈ దైవ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఒక ఉద్యోగ కూడిక, ఒక ఉద్యోగం, ఒక ఆశీర్వాదం, ఒక రక్షణ అనుభవం, ఒక స్వస్థత అనుభవం, ఇటువంటి వేరు వేరు కార్యక్రమాలు దేవుడు చేయనైన ఉన్నాడు. కనుక మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీరు ఎక్కడున్నా కానీ నెల్లూరు నుంచే కాదు, కోవూరు నుంచి, తర్వాత ఇంకా బుచ్చిరెడ్డిపాలెం, బుచ్చి నుంచి, సంగం నుంచి, ఇంకా ఆయా ప్రదేశాల్లోంచి, బుజబుజ నెల్లూరు నుంచి, ఇటువంటి సమీప ప్రదేశాల్లో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రైట్, దేవుని స్తోత్రం. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు. మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు, నడిపిస్తున్నారు, పోషిస్తున్నారు, బలపరుస్తున్నారు. మీరు చేసిన మేళ్ళన్నిటికీ మేము తిరిగి ప్రత్యు ప్రత్యుపకారంగా మేమేం చేయలేము. విరిగి నలిగిన మా హృదయాల్ని బలులుగా మీ సన్నిధిలో సమర్పిస్తున్నాం. మా జీవితాన్ని మేము సమర్పిస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. పన్నెండో తేదీ జరగబోతున్న మీటింగ్లో మీ కార్యాలు మీరు జరిగించబోతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం. ఆ పన్నెండో తేదీ కూడికలో మీరు హెచ్చవలసి ఉన్నది, మేము తగ్గవలసి ఉన్నది. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతి నెల అలా కూడిక ఏర్పాటు చేసుకోవడానికి మీరు సహాయం దయచేయండి. వనరులు మీరు సమకూర్చమని అడుగుకుంటున్నాం ప్రభా. ఇప్పటి వరకు నడిపించిన దేవా, ఇక ముందు కూడా నడిపించమని కోరుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ, వినగలిగినట్టు చెవులు, విన్నదాన్ని గ్రహించేటువంటి హృదయాన్ని, దాన్ని అన్వయించుకునేటువంటి ఆత్మను మీరు మాకందరికీ దయచేయమని అడుగుకుంటూ యేసు క్రీస్తు నామములోనే ప్రార్థించి ఈ సందేశాన్ని ఆరంభిస్తున్నాను మా పరలోకపు తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవుని స్తోత్రం. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు నమ్మకం, దేవుని మీద నమ్మకం, faith in God, we trust in God అని అమెరికన్ డాలర్స్ మీద ఉంటుంది. పౌలు చెప్పాడు, నేను దేవుణ్ణి నమ్ముతున్నాను. ఎవరు అడగలేదు, ఏం బాబు అయ్యా పౌలు గారు దేవుడు నమ్ముతున్నావా లేదా అని అడగలేదు. అడగకపోయినా కొన్నిసార్లు చెప్పాల్సిన అవసరం ఉంది. తన ఫెయిత్ని డిక్లేర్ చేస్తున్నాడు. ఆ సమస్యల మధ్యలో దేవుని మీద ఉన్న విశ్వాసం, సమస్యలను పరిష్కరించగలిగిన మనకు ఇప్పుడు వేరొక ఓడ వచ్చి సహాయం చేస్తే ఈ ఓడలోంచి ఆ ఓడలోకి మనం మారొచ్చు, ఈ ఓడ బద్దలైనా మరొక ఓడ ఉంటుంది కదా అనే ఇటువంటి ఆల్టర్నేటివ్స్ను గురించి పౌలు గారు మాట్లాడలేదు.
అమ్మా ఎస్తేరమ్మ గారు తాను పెంచినటువంటి అమ్మాయి, తాను ఏ అమ్మాయికైతే గార్డియన్గా ఉన్నాడో హదస్సా లేకపోతే ఎస్తేర్ అనబడినటువంటి అమ్మాయి విషయంలో అమ్మాయిని ఏదో సహాయం చేయమని, ఆర్థిక సహాయం చేయమని అడగకుండా, నాకంటూ ప్రత్యేకమైన కోరికలు లేవమ్మా, నీ పితరుని యొక్క, నీ తండ్రి యొక్క జనాలు, అనగా నీ తండ్రికి సంబంధించిన వాళ్ళు, అనగా యూదులు, మన యూదులు కష్టాల్లో ఉన్నారు, ఏవో శాసనాలు వ్యతిరేకంగా రాయబడుతున్నాయి, వారికి వ్యతిరేకంగా ఆయుధాలు రూపించబడుతున్నాయి, నీకు అర్థమైంది, నీ దాకా తెలిసి ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఏదో ఒక చర్య తీసుకోవాల్సిన, ఒక స్టెప్ వేయాల్సిన సమయం వచ్చింది. నువ్వు మౌనంగా ఉండాల్సిన సమయం కాదు. సరే, నా వల్ల కాదు పెదనాన్న, చిన్నాన్న, అంకుల్, నా వల్ల కాదు, I'm sorry, అది మా ఫ్యామిలీ మ్యాటర్ కదా, ఆయనకి మళ్ళీ కోపం వస్తుంది కదా, ఆయనకి ఎంత కోపం వస్తుందో మీకు తెలుస్తుంది కదా, అహష్వేరోషు అనేటువంటి నా భర్త గురించి మీకు తెలుసు కదా, నువ్వు మాట్లాడితే నేనేం చేయలేను. ఒకటి మాత్రం చెప్తున్నాను, గుర్తుపెట్టుకో, నువ్వు సహాయం చేయకపోతే సహాయము మరి ఒక దిక్కు నుంచి వస్తుంది. సహాయము రావడం అనేది పక్కా గ్యారంటీ, కానీ అది మరి ఒక దిక్కు నుంచి వస్తుంది. మరి ఒక దిక్కు అంటున్నప్పుడు వేరే ఒక అమ్మాయిని పెంచుకున్నాడు, ఆ అమ్మాయి వేరే దేశంలో రాణైంది, ఆమె ద్వారా సహాయం వస్తుంది, పక్క దేశం నుంచి సహాయం వస్తుందని కాదు. ఆయనకున్నటువంటి ఒకే ఒక ఆధారం పరలోకం, ఆయనకున్న ఒకే ఒక ఆధారం ప్రభు, ఆయనకున్న ఒకే ఒక ఆధారం దేవుడు. ఆయన దగ్గర నుంచి సహాయం వస్తుంది. కొండల తట్టు నా కనులెత్తి చూడడం లేదు, కొండలను కలుగు చేసినటువంటి దేవుడి వైపు నేను చూస్తున్నాను. కాబట్టి నీ ఇష్టం అమ్మా. ఈ మాటలు ఆమెను ప్రభావితం చేశాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆమె ఊరుకోలేదు, ఆమె సిద్ధపడిపోయి రాజుగారి అపాయింట్మెంట్ లేకపోయినా వెళ్ళింది, రాజు దయను పొందింది, శాసనాన్ని గురించి రాజుకు గుర్తు చేసింది, ఆ శాసనం చెల్లుబాటు కానీయకుండా చేసింది. దేవుని కార్యాలు అక్కడ జరిగాయి, దేవుని ప్రజలు కాపాడబడ్డారు. ఏ జనాంగములో నుంచి మెస్సియా వస్తాడో, ఏ జనాంగములోంచి క్రీస్తు వస్తాడో ఆ జనాంగము నశించిపోకూడదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు నశించిపోతే, వారు నశించిపోనట్లుగా అపవాది పన్నాగం చేస్తే క్రీస్తు రాకుండా అడ్డుకోబడతాడు. క్రీస్తు రాకుండా ఉంటే రక్షణ లేదు, శిలువ త్యాగం లేదు, అసలు ఇక ప్రపంచం అంతా పాపంలో ఉండి చచ్చిపోతుంది. పాపానికి పరిష్కారం దొరికే అవకాశం లేదు. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడ ఆలోచిస్తున్నట్టు విషయం, దేవుని నమ్ముతున్నాను, I believe in God అని పాల్ చెప్తున్నాడు. ఏమని నమ్ముతున్నాడు? దేవుడు తన మాట నిలబెట్టుకుంటాడని, తన మాటను నెరవేరుస్తాడని. రెండోది, ఆయన చెప్పినట్టు మాట ఆయన చెప్పినట్లుగా నాకు అనుగ్రహిస్తాడని, మనుషులను అనుగ్రహిస్తాడని.
మనుషులని నేను ఆశించలేదు, దేవుడు ఇస్తా అని చెప్పాడు. ఒక్కసారిగా పౌలు ఓడలోని సంఘం, అరణ్యములోని సంఘం అనే మాట ఉంది, లేకపోతే తెసలోనికలోని సంఘం, ఎఫెసీలోని సంఘం, కొలసీలోని సంఘం ఇలా ఉంది. అలాగైతే ఓడలోని సంఘమునకు కాపరిగా, ఓడలో చర్చ ఉందని కాదండి నా మాటల యొక్క ఉద్దేశం. మనం ఎక్కడికి వెళ్ళినా అక్కడ దేవుని మందిరము, దేవుని సాన్నిధ్యం ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అనుగ్రహిస్తాడు, ఈ మనుషులు అనుగ్రహించాలి. అంతేకాకుండా దేవుడు తనకు ఏం చేస్తాడు అని ఆయన చెప్పుకుంటున్నాడు అంటే, దేవుడు నడిపిస్తాడు, ఏదో ఒక చోటకి నడిపిస్తాడు. He will lead you, he will lead us to some better place, best place. ఇప్పుడున్న సముద్రం కన్నా సముద్రం కన్నా ద్వీపం బెటరేగా, సముద్రం కన్నా దేశం బెటరేగా. సముద్రంలో ఉంటే క్షేమం లేదు, ద్వీపంలోనో దేశంలోనో ఉంటే క్షేమం కదా. So God will lead us to some place. భక్తిహీనులను కాలుజారు చోటే ఉంచిన దేవుడు భక్తులను కాలుజారు చోట ఉంచలేదు. ఆయన ఆయన బండ మీద ఉంచాడు, బండ మీద భద్రంగా ఉంచాడు. క్రీస్తు అనే బండ మీద భద్రంగా ఉంచాడు. కాబట్టి we are in safe, we are in the safe arms of God. దేవుని యొక్క సురక్షితమైన హస్తాలలో మనం ఉన్నాం, ఆయన రెక్కల నీడలో మనం ఉన్నాం. Praise God, hallelujah. నాలుగోదిగా ఆయన చెప్పినట్టు మాట, ఆయన ఉద్దేశం ఏంటంటే, దేవుడు ఒకటి, నేను దేవుడు నమ్ముతున్నాను. ఏమని నమ్ముతున్నాను? దేవుడు మాట నిలబెట్టుకుంటాడని, అంతేకాకుండా దేవుడు ఇస్తాడు అని, గివర్ అని, డోనర్ అని, డొనేట్ చేస్తాడని. మూడోది ఆయన నడిపిస్తాడని. నాలుగోది వాళ్ళందరూ ప్రార్థన చేశారు. వాళ్ళందరూ ప్రార్థన చేయనట్టుగా వాళ్ళని ప్రోత్సహించాడు. ఓడలో ఉన్నవాళ్ళు యోనా గ్రంథంలో వాళ్ళు ప్రార్థన చేశారు, కానీ వాళ్ళ ప్రార్థనలకు జవాబు రాలేదు, అది వేరే విషయం. కానీ వీళ్ళు ప్రార్థనకు జవాబు వస్తుంది అని ప్రభు ప్రార్థన ఆలకిస్తాడని, యెహోవా దేవుడు ప్రార్థన ఆలకిస్తాడని, పునరుత్థానుడై ఆరోహణమైపోయి తండ్రి కుడి పార్శ్వములో కూర్చున్నవాడు ప్రార్థన ఆలకించి జవాబిస్తాడని భావించారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా అలా నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పౌలు యొక్క నాలుగు విధాలైన విశ్వాసం గురించి మనం మాట్లాడుకున్నాం. పౌలుకి నాలుగు విధాలని కాదు, విశ్వాసం వేరు వేరు విధాలుగా ఉంది. మెనీ ఫోల్డ్ ఫెయిత్ అనుకోవచ్చు. వేరు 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 విషయాలను నేను విశ్వసించాను. దేవుని స్తోత్రం. విశ్వాస ప్రమాణంలో I believe in Jesus. యేసు ప్రభు యొక్క జననం గురించి, మరణం గురించి, పునరుత్థానం గురించి, ఆయన ఆరోహణం గురించి, ఆయన తిరిగి రావడం గురించి నమ్ముతున్నాను అని వాళ్ళు ఒప్పుకుంటున్నారు అపోస్తుల యొక్క విశ్వాస ప్రమాణంలో.
అంటే చాలా సంఘాలకి, మా సంఘంలో కూడా పరలోకపు ప్రార్థన కానీ అపోస్తుల యొక్క ప్రమాణం చెప్పడం కానీ ఇటువంటి జరగదు. అలా చెప్తే తప్పని నేను అనడం లేదు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి we believe, we should believe. మన విశ్వాసాన్ని పెంచుకోవాలి, మన విశ్వాస పరిమాణాన్ని పెంచుకోవాలి అని నిన్నటి ఎపిసోడ్ ద్వారా మనం మాట్లాడుకున్నాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము ముప్పై ఆరో వచనం. అపోస్తుల కార్యములు ఇరవై ఏడు ముప్పై ఆరు, Acts twenty seven thirty six.
అప్పుడు అందరూ అప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకొని ఆహారం పుచ్చుకునిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇరవై ఏడో అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు ఇక్కడ కలిసి ఉన్నట్టుంది, కానీ ముప్పై ఐదు అనుకుంటాను ఇంగ్లీష్లో. Then Paul took bread and gave thanks to God in front of them, broke it and began to eat. దాంట్లో ముప్పై ఆరు ముప్పై ఏడు కలిసింది. There were two seventy six people who ate until they were filled. అనగా రెండు వందల డెబ్బై ఆరు మంది. లెక్క ఎందుకు చెప్తున్నాడంటే ఆ తిన్న వాళ్ళ సంఖ్య రెండు వేల డెబ్బై ఆరు మంది, రెండు వందల డెబ్బై ఆరు మంది. Until they were filled and were strengthened and encouraged. బలపడ్డారు మరియు ప్రోత్సహించబడ్డారు అని రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో మన వాడుక భాషలో కూడా చదువుకుందాం. ముప్పై.
అప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకొని ఆహారం పుచ్చుకున్నారు.
అప్పుడు అందరూ ధైర్యము తెచ్చుకొని
మా సంఖ్య మొత్తము రెండు వందల డెబ్బై ఆరు. వాళ్ళంతా తృప్తిగా తిన్నారు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. Then they all felt encouraged. వాళ్ళు ఎంకరేజ్మెంట్ ఫీల్ అయ్యారు, ప్రోత్సాహపరిచినట్లుగా అనిపించింది వాళ్ళకి. పౌలు చెప్పిన మాటలు మొదట నమ్మలేదు, సరే దాని విషయం పక్కన పెట్టండి. ఇప్పుడు ఆయన మాట నమ్మి రొట్టె తిన్నామనుకోండి, ఉపవాసం బ్రేక్ చేశామనుకోండి, దీక్ష విరమించామనుకోండి, ఏం జరుగుతుందో ఏంటో అనే భయం లేకుండా yes okay brother, we believe you, we will listen to you అన్నట్టుగా వాళ్ళు అలా చేశారు. ముప్పై ఆరులో they then అప్పుడు అనగా పౌలు తిన్న తర్వాత, స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. అప్పుడు ఏం జరిగిందంటే పౌలు మొట్టమొదటిగా ఆ ఉపవాసాన్ని ఫాస్టింగ్ బ్రేక్ చేసిన తర్వాత then they all రెండు వందల డెబ్బై ఐదు మంది, పౌలుతో కలిపి రెండు వందల డెబ్బై ఆరు, they all felt encouraged and ate some food also. ధైర్యం మాత్రం తెచ్చుకోవడమే కాదండి, వాళ్ళు కొద్ది ఆహారం కూడా తిన్నారు. ఎక్కువ ఆహారం తిన్నారని కాదు, they ate some food also. వారు ధైర్యము తెచ్చుకోవడం మాత్రమే కాదు, వాళ్ళ దేహానికి అవసరమైనటువంటి ఆహారాన్ని కూడా కొద్దిగా తీసుకున్నారు, నరిష్మెంట్ కొద్దిగా తీసుకున్నారు. పద్నాలుగు రోజులు ఉపవాసం తర్వాత పదిహేను రోజులు పీకల దాకా తినకూడదు.
బాడీ సిస్టమ్ మొత్తం, డైజెస్టివ్ సిస్టమ్ మొత్తం దాన్ని సడన్గా ఫుడ్ పెట్టి దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. అందుకని కొద్దిగా ఆహారం తీసుకున్నారు. ఉపవాస దీక్షలు విరమించుకున్న తర్వాత అక్కడక్కడ రాజకీయ నాయకులు వచ్చి లేదా మంత్రులు ఎవరు వచ్చి ఉపవాస దీక్షను విరమింపజేస్తున్నారు. ఏమిస్తున్నారు? నిమ్మరసం ఇస్తారు, చికెన్ సూప్ ఇచ్చి కాదు, లేదంటే చికెన్ బిర్యానీ పెట్టి అతని దీక్షను విరమింపజేశారని కాదు, నిమ్మరసం ఇచ్చి లేదా ఏదైనా పండ్ల రసం ఇచ్చి, అనగా వాళ్ళ యొక్క జీర్ణ వ్యవస్థకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అనేది అందులో ఉద్దేశం. సరే, మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. వాళ్ళు మానసికమైనటువంటి ధైర్యం వచ్చింది వాళ్ళకి, అనగా లోపల ధైర్యము, బయట ధైర్యము. బాహ్యంగా శరీరానికి, భౌతికమైన శరీరానికి బలం వచ్చింది, ఆత్మలో ధైర్యం వచ్చింది. అనగా దేవుడు రెండు విధాలుగా కార్యం చేస్తాడు. కేవలం శరీరానికి మాత్రమే దేవుడు కాదు, ఆయన ఆత్మకు లేకపోతే మనసుకు కూడా దేవుడు. మనసుకు మాత్రమే కాదు, ఆత్మకు. త్రియేక దేవుడు మన మూడు భాగాలకు, మన శరీరానికి, ప్రాణానికి, ఆత్మ, దేహ ఆత్మ శరీరములు, దేహాత్మ ప్రాణములు, లేకపోతే బాడీ మైండ్ అండ్ సోల్కి ఆయన సరిపోయినవాడు. ఈ మూడిటికి ట్రీట్మెంట్ ఇవ్వగలడు, ఈ మూడిటికి ఆయన హీలింగ్ ఇవ్వగలడు, ఈ మూడిటి విషయంలో కార్యం చేస్తాడు. ఒక్క దేవుడే మూడు విధాలుగా కనిపించి ఈ మూడు భాగాలు ఒక్క విధంగా ఉన్నట్టు కనిపించడం లేదు, ఇవన్నీ కలిసిపోయినట్టుగా ఉన్నాయి, కానీ ఇవి వేరు వేరు అని వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోగలం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, అప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకుని, కొందరు కాదు, అందరికీ ధైర్యం వచ్చేసింది. అందరికీ ధైర్యం వచ్చి అందరూ తిని స్తోత్రం. పౌలు స్తోత్రముతో ఏకీభవించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, పౌలు మాటలతో ఏకీభవించిన వాళ్ళు అందరూ ఏకీభవించారు. మన మతంతో, మన మత విశ్వాసాలతో అందరూ ఏకీభవించకపోవచ్చు, కానీ మన భౌతికమైనటువంటి విషయాల్లో, మన భౌతికమైన దేశభక్తి లేకపోతే ఇటువంటి సెంటిమెంట్స్ విషయంలో ఏకీభవించే వాళ్ళు అనేక మంది ఉండొచ్చు. దాంట్లో కూడా విభేదించే వాళ్ళు ఉండొచ్చు కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. ధైర్యము తెచ్చుకుంటే ఏం జరుగుతుంది అనగా, పిరికి వాళ్ళుగా అధైర్యంగా ఉంటే ఏదో జరిగే అవకాశం ఉంది. ధైర్యం తెచ్చుకుంటే, పౌలు చెప్తున్నాడు, ధైర్యము తెచ్చుకోండి ప్లీజ్. చూడండి ఇక్కడ ఇరవై ఐదో వచనంలో, అయ్యలారా ధైర్యము తెచ్చుకొనుడి. ఇరవై రెండో వచనంలో ధైర్యము తెచ్చుకొనుడి. ధైర్యము తెచ్చుకొనుడి అని రెండుసార్లు చెప్పినప్పుడు వాళ్ళకి ధైర్యం రాలేదు. మాటల ద్వారా వాళ్ళకి ధైర్యం రాలేదు. ఎప్పుడైతే పౌలు రొట్టెను విరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తిన్నాడో అప్పుడు ధైర్యం వచ్చింది. కొన్నిసార్లు మాటలు ధైర్యాన్ని ఇవ్వకపోవచ్చు, క్రియలు ధైర్యాన్ని ఇస్తాయి. రెండుసార్లు ధైర్యము తెచ్చుకోమని చెప్పినప్పుడు మూడోసారి ధైర్యం తెచ్చుకోమని చెప్పకపోయినప్పటికీ కూడా ధైర్యం తెచ్చుకున్నారు.
లోకంలో మీకు శ్రమలు కలుగును, అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను లోకంలో జయించున్నాను. జయించండి, ధైర్యము తెచ్చుకొని జయించండి, ధైర్యము తెచ్చుకొని పోరాడండి. దేవుని ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, దేవుని బట్టి, దేవుని సన్నిధిలో ఉండడాన్ని బట్టి మనం ధైర్యం పొందుకోవచ్చు. దేవుడు ధైర్యం అనుగ్రహిస్తాడు. నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండడం వల్ల బహుధైర్యము పుట్టును. ధైర్యం కలుగుతుంది. ధైర్యవంతులుగా మనం ఉండాలి, పిరికి వాళ్ళుగా ఉండకూడదు. దేవుని స్తోత్రం. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మనివ్వలేదు. ధైర్యము తెచ్చుకుంటే ఏం జరుగుతుంది? నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. నెంబర్ వన్, ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో మనం గమనిస్తే,
అందుకతడు ఇదిగో ప్రభువుతో మాట్లాడి తెగించి,
ప్రభువా నీతో మాట్లాడడానికి నేను తెగిస్తున్నాను, నేను తెగించి మాట్లాడుతున్నాను. తెగింపు అంటే ఏదో తెంచేసాడని కాదు, ధైర్యముతో, ఎక్కువైన ధైర్యముతో నేను తెగించి మాట్లాడుతున్నాను. అనగా మాట్లాడాలంటే భయం ఉంది మామూలుగా, కానీ ఏదైతే అయిందిలేండి, దేవుడు నన్ను కొడితే కొట్టనివ్వండి, అయినా నేను నా గురించి నేను ప్రార్థన చేయడం లేదు, ఆ సొదొమ గురించే కదా, సొదొమ నాశనం కాకూడదు, నా స్వార్థం ఇందులో ఏమీ లేదు కదా, నా ప్రార్థనలో స్వార్థం లేదు కదా అని భావించినటువంటి అబ్రహాము, నేను ప్రభువుతో తెగించి మాట్లాడుతున్నాను, తిరుగుబాటు చేసి మాట్లాడుతున్నాను కాదు. తిరుగుబాటు చేసి మాట్లాడడం వేరు, తెగించి మాట్లాడడం వేరు. తిరుగుబాటుదారుతో మాట్లాడడం లెక్కలేనితనం, కానీ తెగించి మాట్లాడడం, ఉన్న ధైర్యాన్ని కూడగట్టుకొని మాట్లాడడం. ఇంకొకసారి అండి, బేరసారాలకు దేవుడితో దిగాడు, విజ్ఞాపనకు దిగాడు, బార్గెనింగ్ చేయడం ఆరంభించాడు భక్తుడు. తన కోసం కాదు, తనకన్నీ ఉన్నాయి, తన సోదరుని కోసం, తనను విడిచి వెళ్ళిన వ్యక్తి కోసం ఆయన అలా చేస్తున్నాడు. ఒకటి, ధైర్యము తెచ్చుకొని మనం దేవునితో మాట్లాడవచ్చు. దేవునితో మాట్లాడాలంటే ధైర్యం చాలదు కొంతమంది. అందుకని ఎవరు ప్రార్థన, ఎక్కువ మంది ప్రార్థన చేయరు. ఎందుకంటే ఊరికే టైం వేస్ట్ అని కూర్చొని కాళ్ళు నొప్పులు, నిద్ర రావడం, ఆవులింతలు రావడం, ఏకాగ్రత లేకుండా. ఎందుకంటే ఆయన ఇస్తే ఇస్తాడండి, లేకపోతే లేదు. లేదు, ఆయన ఇవ్వాలి, ఇవ్వగలడు, అడగాలి, అడగమని చెప్పాడు ఆయన. మీరెవరూ ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు అని దేవుడు చెప్పాడు అనుకోండి, ఎంత బాగుండేది, ప్రార్థన చేసే అవకాశం ఉండేది, అసలు ఉపవాసం ఉండాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ దేవుడు అడుగుడి మీకు ఇవ్వబడి అని చెప్పాడు. అడగకపోయినా ఇస్తాడు, అదే సమయంలో అడిగితే కూడా ఇస్తాడు. అనగా దేవుడు ఇవ్వడానికి రెండు విధాలు ఉన్నాయి, అడిగినా ఇస్తాడు, అడగకపోయినా ఇస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అడగడం అన్నప్పుడు దేవుని చిత్త ప్రకారం అడిగి మనం తీసుకుంటున్నామని అర్థం. అడగకపోయినా పొందుకోవడం అంటే ఏదో పొందుకున్నాం, దాంట్లో పెద్ద ఎక్సైట్మెంట్, ఉత్సాహం, థ్రిల్ ఉండదు. అడిగి పొందుకున్నానండి, ప్రార్థించి పొందుకున్నానండి, ప్రార్థించి ప్రతిఫలం పొందుకున్నాను అనడంలో అదొక గొప్ప సాక్ష్యంగానే ఉంటుంది. దేవుని స్తోత్రం. ఒకటి, మొట్టమొదటి విషయము, దేవునితో మాట్లాడడానికి ధైర్యము మనకు కావాలి.
అనగా ధైర్యము తెచ్చుకుంటే దేవునితో మాట్లాడగలము. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనము మరియు పదిహేనవ వచనం. న్యాయాధిపతుల గ్రంథము.
వారు చెప్పుకొనుచున్న దానిని వినిన తరువాత
ఒక ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు మిద్యానీయులు, ఇద్దరు శత్రువులు చెప్పు అర్ధరాత్రి సమయంలో మంచి నిద్ర వేళ ఒక కల వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు, కల గురించి డిస్కషన్ చేసుకుంటున్నారు.
నీవు ఆ దండులోనికి దిగిపోవుటకు నీ చేతులు బలపడనని బలపరచబడినని చెప్పగా,
నీవు బలపరచబడతావు. You would be strengthened, you would be encouraged, you become bold, you would be emboldened. Bold అవుతావు నువ్వు. ఎప్పుడు? వాళ్ళ మాటలు విన్నప్పుడు. పదిహేనవ వచనంలో ఏం జరిగిందో చూద్దాం. స్తోత్రం.
గిద్యోను ఆ కల వివరమును దాని తాత్పర్యమును వినినప్పుడు
కళ వివరమును, కళను, కళ యొక్క వ్యాఖ్యానము, కళ, కళ యొక్క ఇంటర్ప్రిటేషన్, కళ, కళ యొక్క అర్థం విన్నప్పుడు
అతడు యెహోవాకు నమస్కారం చేసి
ఆరాధన చేశాడు. శత్రు శిబిరములో ఆరాధన చేశాడు. ఆదివారపు ఆరాధన కాదు, శనివారపు ఆరాధన కాదు అది. శత్రు శిబిరములో ఆ రాత్రి సమయంలో జరిగిన ఆరాధన. పగల సమయం ఆరాధన కాదు, రాత్రి సమయం జరిగిన ఆరాధన. అప్పుడేమైంది?
ఇశ్రాయేలు దండులోనికి తిరిగి వెళ్ళి, లెండి, యెహోవా మిద్యానీయుల దండును మీ చేతికి అప్పగించుతున్నాడని చెప్పి
మూడు వందల మందితో చెప్పాడు, ఇక లేండి, నిద్రపోయించాలి, లేండి, గెడప్, మీకు దర్శనాలు లేవు, మిద్యానీయులకు దర్శనాలు ఉన్నాయి, లేవండి, ఇప్పుడు మనం యుద్ధానికి వెళ్దాం, వాళ్ళని ఆక్రమించుకుందాం, వాళ్ళని సంపాదించుకుందాం, వాళ్ళని గెలుద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండో విషయము, దుష్టులతో పోరాడగలం మనం. దేవునికి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు, దైవభక్తి లేని వాళ్ళతో మనం పోరాడడానికి మనకు ధైర్యం కావాలి. ఒకటి, ధైర్యము తెచ్చుకుంటే అది మన టైటిల్. ఎక్కడ తెచ్చుకుంటాము అంటే దేవుని సన్నిధి నుంచే. ఆశీర్వాదాలు ఇవన్నీ దేవుని సన్నిధిలో వచ్చి దేవుని దగ్గర నుంచే రావాలి. దేవుడు ఇస్తే తప్ప, పైనుండే రావాలి అన్నీ. ధైర్యము తెచ్చుకుంటే అది మన టైటిల్. ఒకటి, ధైర్యం తెచ్చుకుంటే దేవునితో మాట్లాడగలము. రెండోది, ధైర్యం తెచ్చుకుంటే మనం దుష్టులతో పోరాడగలము. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి సమూయేలు గ్రంథము ముప్పై అధ్యాయము ఆరో వచనము మరియు పద్దెనిమిదో వచనం.
దావీదు మిక్కిలి దుఃఖపడెను.
దావీదు దావీదు మనిషేగా దుఃఖపడ్డాడు.
మరియు తమ తమ కుమారుని బట్టి కుమార్తెను బట్టి జనులందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదుమురండని చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి
రాళ్ళు రువ్వి చంపుదాము అనుకుంటుండగా, మనుషుల మాటలు వింటుండగా, మనుషులను బట్టి నిరాశ కలిగినప్పుడు, మనుషులను బట్టి అధైర్యం కలిగినప్పుడు దేవుణ్ణి బట్టి, యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకున్నాడు.
తెచ్చుకునెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
పద్దెనిమిది.
తర్వాత పద్దెనిమిదో వచనం.
ఈలాగున దావీదు అమాలేకులు దోచుకుని పోయిన తరువాత పోయి దాని అంతటిని తిరిగి తెచ్చుకున్నాను.
పోయినదంతటినీ తిరిగి సంపాదించుకున్నాడు, తిరిగి పొందుకున్నాడు. తాను ఏదైతే పొందుకున్నాడో దోచుకొనబడిన దాన్ని తిరిగి సంపాదించుకోవాలంటే మనకు ధైర్యం కావాలి. శత్రు శిబిరంలోకి వెళ్ళి ఆరాధన చేసిన గిద్యోను శత్రువుల జాడ వెతుక్కుంటూ వెళ్ళి అజ్ఞాతములో ఉన్న శత్రువు దగ్గరికి వెళ్ళి అజ్ఞాతములో ఉన్న శత్రువు దగ్గర ఉన్న తన ఆశీర్వాదాల్ని తిరిగి తీసుకున్నాడు. Restoring of the blessings. దేవుని స్తోత్రం. Restoration of the blessings. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మూడో విషయము, ధైర్యము తెచ్చుకుంటే మనం దోచుకోబడిన దాన్ని మనం తిరిగి సంపాదించుకోగలం. నాలుగో విషయం చెప్పిన ముగిస్తాను. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం.
వారు ప్రార్థన చేయగానే వారు కూడిన చోటు కంపించెను.
ఎస్,
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
దేవుని వాక్యమును అనగా సువార్తను ధైర్యంగా బోధించింది. యేసు పునరుత్థానాన్ని గురించి వాళ్ళు ధైర్యంగా బోధించింది. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించాలి. అనగా ధైర్యము తెచ్చుకుంటే దేవుని వాక్యాన్ని బోధించగలము. ధైర్యము లేని వాళ్ళు దేవుని వాక్యం బోధించలేరు. కాబట్టి ధైర్యము తెచ్చుకొని ముందుకు సాగడానికి ప్రభు మన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.